శ్రీకాకుళం జిల్లా పాతపట్నం కేంద్రంలో జనసేన పాతపట్నం నియోజకవర్గం ఇన్ఛార్జి గేదెల చైతన్య మాట్లాడుతూ ఏప్రిల్ 19వ తేదీన ఎన్డీఏ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు నామినేషన్ వేయడానికి అయిన ఖర్చు మొత్తం మా నిర్వాసితులు గ్రామాలు అందరి దగ్గర జోలు పట్టుకుని అడిగి మరీ ఆయన నామినేషన్ ఖర్చుని మా 23 నిర్వాసితుల గ్రామాల్లో భరిస్తాయని, అదేవిధంగా తెలుగుదేశం అభిమానులు జనసేన అభిమానులు ఇందుకు ముందు ఉంటారని, రాబోయే రోజుల్లో మా నిర్వాసితు గ్రామాలకు కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు అన్ని విధాలు అండగా ఉంటాడని నమ్ముతూ ఈ విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందని గేదెలు చైతన్య తెలిపారు.
నమస్కారాలు. ప్రధానంగా ఈరోజు ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి మామిడి గోవిందరావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి 19వ తేదీన వేయబోయే నామినేషన్ సంబంధించి మేమందరం ఒక జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, మేమందరం కలిసికట్టుగా ఒక కుటుంబ సమేతంగా దాదాపు తాతల తండ్రుల నుంచి మేము ఎన్నో ఏళ్ల తరబడి నుంచి మేము మా నిర్వాసిత గ్రామాలు 23 గ్రామాల నుంచి మేము ఈరోజు మామిడి గోవిందరావు సపోర్ట్గా ముందుకొచ్చి ఆయనకి వేయబోతున్నటువంటి నామినేషన్ ఏదైతే ఉందో దానికి ప్రక్రియకి సంబంధించినటువంటి ఫీజు నిర్వాసితులు అందరం కలిసికట్టుగా మేము జోలి పట్టి అందజేసి ఆయనకి చేదోడు నిలవాలని చెప్పి మేము అందరం నిర్ణయించుకోవడం జరిగింది. కావున దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో నిర్వాసితుల సమస్య ఏదున్నా కానీ మేము మున్ముందు ఈ రాబోతున్నటువంటి కూటమి ప్రభుత్వంలో మా నిర్వాసితులకు అండగా ఉంటారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.